హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడ మీరు చూసేది ball variety చామంతి. ఈ మొక్కలు వచ్చేసి 1 ఫీట్ పైనే పెరిగాయి. ఈ మొక్కలే మేము customers కి పంపించేది. ఈ మొక్కలు మీకు రీచ్ అయిన తర్వాత సాయిల్లో పెట్టాక ఒక 10 డేస్కి సెట్ అయిపోతాయండి. ఎందుకంటే రూట్ ప్లగ్ ఉంటుంది కదా, తొందరగా సెట్ అవుతాయి. తర్వాత మీరు వీటి టిప్స్ కట్ చేసి మళ్ళీ మీరు ప్రాపగేట్ చేసుకోండి. లేదంటే మొక్కలు అలా పొడవుగా పెరిగిపోతాయి. పొడవుగా కాకుండా బుషీగా పెరగనివ్వండి. ఒక 20 డేస్కి ఒకసారి ఒక 3 to 4 times మీరు ప్రూన్ చేసుకున్నారంటే ఒక్కొక్క మొక్క చాలా బుషీగా తయారవుతుంది, హండ్రెడ్స్ ఆఫ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇప్పుడు మనము ఓన్లీ ఎప్సమ్ సాల్ట్ ఇస్తే సరిపోతుంది సాప్లింగ్స్కి. బుషీగా తయారయ్యి మొగ్గలు వస్తాయి అనగా మనము ఆల్మిక్స్ కేక్ పౌడర్ అనేది ఇవ్వాలి. ఈ మొక్కల్ని ప్రాపగేట్ చేసింది ఈరోజు ఈవినింగే. ఫుల్ హైదరాబాద్లో వర్షం నాన్ స్టాప్గా పడుతుంది 5 o'clock నుంచి. సో మొక్కలు ఈజీగా సెట్ అవుతాయని చెప్పి ఏ మొక్కలు అయితే బాగా పొడవుగా పెరిగాయో వాటి కొన్ని కటింగ్స్ అయితే కొన్ని ట్రేస్లో పెట్టాము. మీరు కూడా మీ చామంతి మొక్కల్ని ప్రూన్ చేసుకొని వాటి కటింగ్స్ ఈ విధంగా పెట్టుకోవచ్చండి. మనం ఎన్ని రకాలుగా అయినా పెట్టుకోవచ్చు. కంప్లీట్ శాండ్లో పెట్టుకోవచ్చు, సాయిల్లో పెట్టచ్చు, లేదా ఇలా కోకోపీట్లో పెట్టచ్చు. ఈ విధంగా కోకోపీట్లో పెట్టామనుకోండి, మనకు రూట్ ప్లగ్ అనేది వస్తుంది. ఎంత దూరం పంపించినా మొక్కలు అనేవి చాలా ఈజీగా సెట్ అయిపోతాయి, ఫ్రెష్గా ఉంటాయి. అందుకని చెప్పి ఈ కోకోపీట్ ట్రేస్ వాడుతున్నాము. వీటన్నిటికీ రూట్స్ తొందరగా రావాలి అంటే మనం రూటింగ్ హార్మోన్ యూస్ చేయాలి. మన దగ్గర అలోవెరా లీవ్స్ ఉన్నా అందులో డిప్ చేసి కూడా పెట్టచ్చు, ఆ జెల్ యూస్ చేసి. లేదు అంటే ఇలాగా మనకు రూటింగ్ హార్మోన్ పౌడర్ దొరుకుతుంది. చామంతి కొమ్మల్ని అందులో డిప్ చేసి ట్రేలో అలా పెట్టేసామనుకోండి, ఈజీగా రూట్స్ అనేవి వస్తాయి. ఈ విధంగా మనము వర్షాలు పడేటప్పుడు ఎటువంటి టైప్ ఆఫ్ కొమ్మలైనా పెట్టుకోవచ్చండి, తొందరగా రూట్స్ అనేవి వస్తాయి. మీలో ఎవరికైనా ball variety చామంతి కానీ లేదంటే నార్మల్ కలర్స్ 32 షేడ్స్ పైనే ఉన్నాయి, ఎటువంటి టైప్ ఆఫ్ మొక్కలు కావాలి అన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి WhatsApp మెసేజ్ చేయండి. ఈ ఇయర్ చాలా తొందరగా ప్రాపగేషన్ స్టార్ట్ చేశామండి. వర్షాలు బాగా పడుతున్నాయి మే నెల అయినా కూడా హైదరాబాద్లో, అందుకే తొందరగా ప్రాపగేషన్ స్టార్ట్ చేశాము.